ఇది బోటింగ్ చేసే ప్లేసు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ వాటర్ లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయోధ్యని రిపేర్ చేస్తున్నారు, అంటే ఇప్పుడిప్పుడు మొత్తం బాగు చేస్తున్నారు అన్నమాట. చూసుకోవచ్చు, క్లారిటీగా కనిపిస్తుంది మనకి. అది అక్కడ అవి ఉన్నాయి చూడండి, వాటికి ఇంకా పెయింట్స్ కూడా వేయలేదు. మొత్తం ఇప్పుడిప్పుడైతే బాగు చేస్తున్నారు. చూడండి, వీటికి పెయింట్స్ వేస్తే ఇంకా హైలైట్ వస్తుంది. నేను ఇంతకుముందు మన చార్ధామ్లో చేసినట్లు వస్తుంది అనుకుంటా మేబీ. చూస్తున్నారా, వీటికి పెయింట్ వేయాలి. వాటి కింద వాటి హిస్టరీ అంటే దానికి సంబంధించిన రాస్తారన్నమాట. వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు, లేకపోతే క్లారిటీగా చూపించేవాడిని. ఇది మన రాముడు వనవాసానికి వెళ్ళే ముందు అనుకుంటా. ఇక్కడ హిందీలో కూడా ఏదో రాశారు, మనకంతా హిందీ రాదులే. ఇప్పుడు ఇదంతా ఓన్లీ ఇది మన బోటింగ్ అండ్ మనం స్నానం చేసే ప్లేసెసే. యాక్చువల్లీ మందిర్ అయితే అటు సైడ్ ఉంది, ఆ సైడ్ వెళ్దాం తర్వాత. చూడండి, ఇది మొత్తం బాగు చేయడానికి ఎంత టైం పడుతుందో కూడా తెలియదు. ఇక్కడ ఫోటోషూట్ చేస్తారు కపుల్స్, లవర్స్ కూడా అనుకుంటా, ఫ్యామిలీ కూడా, కపుల్స్ లవర్స్కే కావచ్చు. చూడండి, ఇక్కడ కపుల్స్కి తీస్తున్నారు. యా, ఇక్కడ నుంచి వ్యూ కొంచెం బెటర్గా ఉంది, చూడొచ్చు మీరు. వాటన్నిటికీ పెయింట్స్ వేస్తే మాత్రం అదిరిపోతుంది. ఇది మొత్తం మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ విజిట్ చేయాలి. ఇది ఓ ఫ్యామిలీస్ వస్తే ఇలా మనకు తీసుకెళ్ళడానికి ఉంటాయి ఇక్కడ. ఇందులో వెళ్ళొచ్చు. ఎంతో ఉంటుంది, ఫిఫ్టీ అనుకుంటా మేబీ. చూడండి, అది వీణ సరస్వతి దేవిది. ఆ సైడ్ ఏ రూట్ వెళ్తుందో తెలియదు. అక్కడ మొత్తము సూర్యుడి సింబల్స్ ఉన్నాయి. ఇది ఈ సైడ్ నుండి ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఇదిగో ఇది ఫ్రీ భోజనం పెట్టే ప్లేస్ ఇక్కడనే ఉంటుంది. ఆ వీణ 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 విగ్రహం దగ్గరనే ఉంది. ఇక్కడ ఫ్రీగా తినొచ్చు. ఇదిగో ఇది అయోధ్యలో ఇక్కడే స్నానం చేస్తారు మొత్తం.
ఇక్కడ ఇది ఇక్కడ నుంచి ఇక ఇటు మొత్తం ఇక స్నానం చేసేది. ఈ సైడ్ ఒకటి అండ్ ఈ సైడ్ ఇటు లాస్ట్ ఇక మొత్తం ఇటు అటు లాస్ట్ వరకు. ఇప్పుడు మనం అయోధ్య మందిర్కి వెళ్ళాలంటే ఈ ఇలా వెళ్ళాలి ఇలా. ఇప్పుడు మనం వెళ్ళేది అటే. ఇది మనం స్నానం చేశాక రామ్ మందిర్కి వెళ్ళే రోడ్డు. ఇక్కడ మనకు పోలీసులు ఎప్పుడైనా అవైలబుల్గానే ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళకి చెప్పొచ్చు. ఇదేమో పార్క్, ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు మనం. ఇక్కడ కోతులు కూడా చాలానే ఉన్నాయి. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ, ఇదేమో రైట్ సైడ్ వ్యూ. చూడొచ్చు, కోతులు కూడా మంచిగానే ఉన్నాయి అక్కడక్కడక్కడ. ఇది మందిర్కి వెళ్ళే ప్లేస్లోనే ఉంది. ఇది కూడా మొత్తం బాగా చేస్తున్నారు. ఎంత టైం పడుతుందో తెలియదు కానీ ఏ చోట చూసినా కూడా మొత్తం బాగు చేసే పనిలోనే ఉన్నారు. అది అక్కడ కనిపిస్తుందా? అది పురాణపు గుడిలాగా ఉంది, పాత గుడి అనుకుంటా. మేబీ క్లోజ్ ఉందేమో. ఇవన్నీ పాత భవనాలు. అది అక్కడ ఉంది, అది కూడా అక్కడి వరకు అంతా. ఇక్కడ అన్ని విగ్రహాలు తయారు చేసి అమ్ముతారేమో. ఆ, తయారు చేస్తేనే ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి సేల్ చేస్తారనుకుంటా. మ్యాక్సిమం అయితే ఒక four feet four five feet ఉన్నాయి, అంతకు మించి హైట్ లేవు. ఇందులో అయితే ఒక త్రీ ఫీట్ వరకే హైట్ ఉన్నాయి. అది ఇది పక్క పక్కనే ఉన్నాయి. అది ఇది ఇది విగ్రహాల గుడుల నుంచి దుకాణాలు. అది కూడా ఒక టెంపులేనేమో. నేనైతే వెళ్ళడం లేదు, మీరు ఎప్పుడైనా వస్తే వెళ్ళండి. Family trip. And one more, ఇది శ్రీ హనుమాన్ ఘడి ఘారి ఘారి. లోపల టెంపుల్ ఉందనుకుంటా, తర్వాత వెళ్తాను నేనైతే. వీళ్ళందరు పోలీసులు, మనకేమున్నా అంటే మనకేదైనా ప్రాబ్లం వస్తే అడగ అడగ అడగచ్చు వీళ్ళని.
అప్పటి నుంచి దీన్ని పర్ఫెక్ట్గా తీద్దామని ట్రై చేస్తున్నా, మొత్తానికి ఇప్పుడు కూడా అర్రే ఈడెవడో మళ్ళీ బండి మీద వచ్చాడు. అమ్మయ్య, మొత్తానికైతే రామ్ మందిర్కి వచ్చేసినాం. ఇదిగో వీళ్ళు నా ముందర ఉన్నారు చూడు, వీళ్ళు ముగ్గురు. వీళ్ళు ఇంతకుముందు అక్కడ నన్ను ఫోటో తీయమని అడిగినుండే, ఫోటో కూడా తీసిచ్చిన పాపం పోనీ అని. ఇది ఎంట్రీ అనుకుంటా. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక టూ కిలోమీటర్స్ దూరం ఉంటుందేమో మేబీ, నడుచుకుంటూ వచ్చిన నేనైతే. మీ ఇష్టం, మీరు బండ్లో కూడా రావచ్చు. కొంచెం జూమ్ చేస్తున్నా చూడండి. అక్కడ ఎవడో ఛత్రి అడ్డంగా పెట్టాడు. అయ్యా, ఓకే పర్ఫెక్ట్. ఇంకోటి, లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీయనిస్తారో లేకుంటే వద్దంటారో తెలీదు, మనమైతే ట్రై చేద్దాం, ఓకేనా? ఇదిగో ఇది అక్కడ ఏముందో తెలియదు, ఇంకా మళ్ళీ ఆడెవడో అడ్డంగా ఉన్నాడు. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తాను, ఓకేనా? దీనికంటే తక్కువ జూమ్ చేయరాదు నా ఫోన్లో అయితే. అసలు దాన్ని చదవనిచ్చేటట్టే లేరు. శ్రీరామ్ నవమి విక్ విక్రమి సంవత్ అది ఎంతనో మనకు తెలియదు, కింద ఏముందో కూడా తెలుస్తలేదు. ఓకే రైట్, లోపలికైతే వెళ్తున్నా మరి చూద్దాం. లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లో ఇది ఉంది, ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు అనుకుంటా. అండ్ లోపలికి ఇలా వెళ్ళాలి. Okay done. ఆ చిన్ని చూడండి భయం పడుతుంది నన్ను చూసి. ఇది కొంచెం లోపల, కొంచెం దూరం లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ వచ్చే గుడి. ఇది కూడా లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది. ఇది దేనిలో తెలియదు, లోపలనే ఉందనుకుంటా మేబీ. వామ్మో, ఇరుక పైన ఎంతసేపు అవుతుందో తెలియదు, చూద్దాం. చాలా మంది ఉన్నారు ముందరైతే. యా ప్రజెంట్ అయితే లోపల ఉన్నాం. ఆ లైన్లో దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ ఆగిపోయినా, చూపిస్తాను ఉండండి. ఇదిగో ఇది అక్కడ చెక్ చేయించి అక్కడ బ్యాగ్ బ్యాగ్స్ చెక్ చేసుకొని లోపలికి పంపిస్తున్నారు. ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఆగినా నేను అక్కడ. మీకు ఎంత టైం పడుతుందో నాకైతే తెలియదు మరి. ఇక్కడ చెప్పులను మన బ్యాగ్లను వదిలి లోపలికి వెళ్ళాలనుకుంటా. ఫోను లోపలికి అలో ఉందో లేదో తెలియదు, ఇంకా అడుగుదాం.
ఇక్కడ చెప్పులది ఒక ప్రాబ్లం వచ్చింది, అందుకోసమే స్లో స్లో వెళ్తున్నాను. ఇప్పుడు ఇది ఇది అంతా వీడియో తీసుకోవడం కుదురుతుందో లేదో తెలియదు, చూడాలా. అక్కడ చెప్పులు పెట్టడానికి బాగా రిస్క్ అయింది, కానీ ఇక్కడ ఇది ఎవరు లేరు. ఇంకా ముందర చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం వస్తే ఇట్లనే ఉంటుంది, ఇక మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. మన వెంట బ్యాగుని తీసుకొచ్చే తీసుకెళ్ళచ్చు, కానీ చెప్పులు అయితే తీసుకోరాదు. చెప్పులు అక్కడ పెట్టేసి బ్యాగ్ వేసుకొని వెళ్ళొచ్చు మనం. చూసారా వర్క్ నడుస్తుంది. లోపలికైతే ఫోన్ అలౌడ్ లేదు, బయటనే తీసేసుకున్నారు. అక్కడ నుంచి అక్కడ నుంచి ఎంటర్ అయ్యేటప్పుడు తీసుకున్నాడు. ఇది ఎగ్జిట్ ఇక్కడ నుంచి అయినా ఇప్పుడు బ్యాగ్ కూడా తీసుకున్నా. లోపలైతే వీడియో తీయలేకపోయినా, లోపలంతా వర్కే నడుస్తుంది. ఇది పూర్తి కావడానికి ఇంకెన్ని రోజులు టైం పడుతుందేమో. లోపల నుంచి వచ్చేటప్పుడు ఇది ప్రసాదం ఇచ్చాడు, తీసుకొని వచ్చిన అంతే. ఇక లోపల మాత్రం వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే ఫోన్ అలౌడ్ లేదు.
సేమ్ నేను తమ్నైల్లో పెట్టినట్టే ఉంది ప్రజెంట్ అయితే టెంపుల్.
ఇది బండారి, అంటే ఇక్కడ ఫుడ్ అంటే చిన్న ఫుడ్ లాంటిది అన్నమాట, ప్రసాదం లాంటిది పెడతారు. మన బ్యాడ్ లక్ ఏంటంటే ఇప్పుడు అయిపోయిందంట, తినకుండా అలానే వెళ్ళాలి ఇక. ఇక ఇది లాస్ట్ వ్యూ రామ్ మందిర్ది. ఎగ్జిట్ అయిపోతున్నాను ఇక, బయటకు వెళ్ళిపోతున్నా ఇక. లాస్ట్ సార్ ఒకసారి చూడండి, ఇది ఎగ్జిట్, ఇంతకు ముందు ఎంట్రీ. రైట్.